మర్రిగూడ మండల పరిధిలోని ప్రాథమిక పాఠశాల దామెర భీమనపల్లి విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు స్టడీ టూర్ విద్యా వైజ్ఞానిక యాత్రలో భాగంగా బుధవారం రామోజీ ఫిలిం సిటీకి వెళ్లారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం మాట్లాడారు.
మర్రిగూడ మండల పరిధిలోని ప్రాథమిక పాఠశాల దామెర భీమనపల్లి విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు స్టడీ టూర్ విద్యా వైజ్ఞానిక యాత్రలో భాగంగా బుధవారం రామోజీ ఫిలిం సిటీకి వెళ్లారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం మాట్లాడుతూ, రామోజీ ఫిలిం సిటీ అనేది ఒక అద్భుత కళాఖండమని, అన్ని రకాల ఎలిమెంట్స్ ఉన్నాయని, ముఖ్యంగా cinema making, laser show, stunt, Baahubali setting పిల్లలకు ఆకట్టుకున్నాయని అన్నారు. ఈ స్టడీ టూర్లో ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం, ఉపాధ్యాయులు వై మంజులత, కొండ శ్రీనివాస్, మీనా, అమీనా, విద్యార్థులు పాల్గొన్నారు.
మేము నల్లగొండ జిల్లా మర్రిగూడ మండలం దామెర భీమనపల్లి నుంచి ప్రాథమిక పాఠశాల తరపున స్టేట్ తెలంగాణ మాది. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత రామోజీ ఫిల్మ్ సిటీలో మేము విజిట్ చేస్తుంటే మాకు కనిపించిన దృశ్యాలు కానీ, మేము చూసినటువంటి ఆ మంచి ప్రకృతి అందాలు కానీ చాలా బాగున్నాయి. మాకు చాలా నచ్చిందండి. మా పిల్లలంతా ఎంతో ఎంజాయ్ చేశారు. కొన్ని స్టంట్స్కి సంబంధించిన చిత్రాలను చూడటం జరిగింది. ఇకపోతే కొన్ని ఆ డ్యాన్సులు డ్యాన్సులకు సంబంధించినవి పిల్లలకి చాలా ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించిందని మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. దీనికి సంబంధించి మా ప్రధాన ఉపాధ్యాయులు గారు మాట్లాడతారు.
మాది తెలంగాణ రాష్ట్రము, నల్లగొండ జిల్లా, మర్రిగూడ మండలం, దామెర భీమనపల్లి ప్రాథమిక పాఠశాల. మాది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు. నా పేరు ఉదావత లచ్చిరామ్. మా ఉపాధ్యాయ బృందము మరియు విద్యార్థి లోకం అంతా కూడా ఈరోజు స్టడీ టూర్లో భాగంగా విద్యా వైజ్ఞానిక యాత్రకు రామోజీ ఫిలిం సిటీకి రావడం జరిగింది. మరి రామోజీ ఫిలిం సిటీ ఖచ్చితంగా చూడదగిన ప్రదేశం అని చెప్పి చెప్పొచ్చు. చాలా అద్భుతమైనటువంటి కళాఖండాలు ఉన్నాయి. ఫస్ట్ రాగానే మ్యాజిక్ షో, స్టంట్ షో, తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్ పిల్లలకు చాలా బాగా ఆకట్టుకున్నాయి. సినిమా షూటింగ్ చేయడం అంటే ఇదేనా, ఇట్లా ఉంటుందా, ఎంత మ్యాజిక్ ఉంటుంది దీంట్లో, ఎంత అద్భుతం ఉంటుంది అనే విషయాన్ని మనకు అద్భుతంగా చూపించారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సింగం అనే హోటల్ ఉంది. ఆ హోటల్లో చాలా అద్భుతంగా భోజనము ఉంది. వంటకాలు బాగున్నాయి. పిల్లలంతా కూడా ఎంజాయ్ చేసి తిన్నారు. ఇప్పుడు చూసినటువంటి ప్రదేశాలు ఒక ఎత్తు అయితే ఇంకా చూడబోయే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చూడబోయేది మరింత అద్భుతంగా ఉంటాయి. సో రామోజీ రావుకు ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే వివిధ వివిధ రాష్ట్రాల నుండి వచ్చే యాత్రికులు చాలామంది వస్తున్నారు. తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు మనం ఖచ్చితంగా రామోజీ ఫిలిం సిటీని చూడాలి. ఇక్కడ ఎక్కడెక్కడో వాళ్ళు వస్తున్నారు, మనం ఎందుకు చూడకూడదు? కాబట్టి ఇక్కడ ఏంటంటే పిల్లలకు ప్రభుత్వ పాఠశాలలో కొంత కన్సెషన్ ఇచ్చి ఈ యొక్క కళాఖండాన్ని, అద్భుతాన్ని ప్రతి ఒక్క విద్యార్థి లోకాన్ని చూపించి చూపిస్తే బాగుంటుంది. ఎందుకంటే రేట్లు కొంచెం బాగా ఎక్కువ ఉన్నాయి, పేద పిల్లలు భరించలేరు కాబట్టి కొంచెం ఆ విధంగా దృశ్యాన్ని చేసుకోవాలి. మరి మంజులత మేడం, సంగం హోటల్ ఫుడ్ బాగుందండి, బాగు ఫుడ్ బాగుంది, అద్భుతం అద్భుతం కదా. ఏసా ఓకే మేడం గారు.